ఓం శ్రీ సాయిరాం. దేశమంతటా కూడా యుద్ధ వాతావరణం నెలకొంది. ప్రజల్లో తెలియనటువంటి ఆందోళన ప్రజ్వరిల్లుతూ ఉంది. దేశ సరిహద్దుల్లో వీర జవాన్లు శత్రు దేశంతో అల్లరి మూకలతో అలుపెరుగని పోరాటం చేస్తున్నారు. మరి అటువంటి జవాన్లకు మనం ఏం చేయగలం? మనం ఆ జవాన్ల యొక్క రక్షణకు, అదేవిధంగా వారిలో పోరాట పటిమను పెంచేటువంటి అనుగ్రహాన్ని ఇవ్వమని సాయి భగవానుణ్ణి శ్రీ సాయి సచ్చరిత ద్వారా వేడుకోవడం తప్ప మనం ఏం చేయలేం. ఒక రకంగా చెప్పాలంటే జవాన్ల చేతుల్లో ఉన్నటువంటి ఆయుధంతో సమానమైనటువంటి ఆయుధం ఈరోజు మన చేతుల్లో ఉంది. అదే శ్రీ సాయి సచ్చరిత. మనందరము కూడా ఆ వీర జవాన్లకు మరింత శౌర్యాన్ని, పరాక్రమాన్ని అందించమని సాయి భగవానులను ప్రార్థిస్తూ మనం రేపు సోమవారం నుండి శ్రీ సాయి సచ్చరిత పారాయణ చేద్దాం. మీ అందరికీ తెలుసు శ్రీ సాయి సచ్చరిత ఎంత శక్తివంతమైందో. అణుబాంబు దేశాలను విచ్ఛిన్నం చేస్తుంది, కానీ శ్రీ సాయి సచ్చరిత శాంతిని నెలకొల్పుతుంది. ఎవరైతే అల్లరి మూక ఉన్నారో, ఎవరైతే మన దేశం పైన విరుచుకపడుతున్నారో వారిని ఎదుర్కొనేటువంటి శక్తి జవానులకు అనుగ్రహించమని చెప్పి, అంతేకాదు ఈ పోరాటంలో ఏ ఒక్క జవాను కూడా, ఏ ఒక్క యుద్ధవీరుడు కూడా మరణించకుండా యుద్ధాన్ని చేస్తున్నటువంటి పోరాటాన్ని ముగించమని శ్రీ సాయి భగవానులను వేడుకుందాం. మనము ఎన్నోసార్లు ఎన్నో రకాలైనటువంటి పారాయణలు చేస్తుంటాం. మన కోరికల కోసం చేస్తాం, మన హితం కోసం చేస్తాం. ఇప్పుడు మన దేశ భవిష్యత్తు కోసం, దేశ రక్షణ కోసం పోరాడుతున్నటువంటి యుద్ధవీరుల ప్రాణం కోసం మనందరము కూడా సచ్చరిత పారాయణను సోమవారం నుండి ఆరంభిద్దాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి భారతదేశం పెట్టినటువంటి పేరు ఆపరేషన్ సింధూర్. సింధూర్ అనేటువంటిది ఎంత పవిత్రమైందో తెలుసా? మొన్న జరిగినటువంటి కాశ్మీర్ దాడిలో అల్లరి మూకలు భర్తలను చంపి స్త్రీల నుదుటన ఉన్నటువంటి సింధూరాన్ని తుడిచేటువంటి పరిస్థితి తెచ్చారు. నా భారతదేశం నుదుటన ఉన్నటువంటి సింధూరాన్ని ఎవ్వరూ తుడచలేరు అనేటువంటి విధంగా ఈరోజు భారత ప్రభుత్వం, ప్రధాని మాన్య నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి పోరాటం. ఆ పోరాటానికి మనం కూడా కొంత బలాన్ని చేకూర్చాలి. అది కేవలం శ్రీ sai సచ్చరిత పారాయణ వల్లనే అది సాధ్యమవుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ ఖచ్చితంగా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తెస్తుంది. వరాల sai మందిరంలో ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. రేపు సోమవారం నుండి వరాల sai మందిరంలో 7 రోజుల పాటు ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడానికి ఏ ఒక్క యుద్ధవీరుడి ప్రాణం పోకుండా అనుగ్రహించమని చెప్పి సచ్చరిత పారాయణ వరాల sai మందిరంలో ఉదయం 9 గంటల నుండి ప్రారంభమవుతుంది. దాని యొక్క ప్రత్యక్ష ప్రసారానికి సంబంధించినటువంటి లింకు కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. అందరూ కూడా దాన్ని మీరు ఫాలో కండి. మీరు కూడా మీ మీ ఇళ్లల్లో వ్యక్తిగతంగా పారాయణను ఆరంభించండి. మీ అందరికీ తెలుసు కదా, ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించి ఉంటాడు. ఎందుకు ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించాడు? ఒకరోజు సీతామాత నుదుటన సింధూరం పెట్టుకుంటుంటే హనుమంతుల వారు అడుగుతారు, తల్లి ఈ సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నామని చెప్పి. ఇది శ్రీరామచంద్రమూర్తి యొక్క శ్రేయస్సు కోసం, సౌభాగ్యం కోసం, వారి యొక్క దీర్ఘాయుష్యు కోసం ఈ సింధూరాన్ని నేను ధరిస్తున్నాను అంటుంది సీతమ్మ తల్లి. అది విన్నటువంటి శ్రీ హనుమాన్ తన శరీరమంతా కూడా సింధూరాన్ని పూసుకుంటాడు. ఎందుకంటే తన రాముడి యొక్క దీర్ఘాయుష్యు కోసం, శ్రేయస్సు కోసం, పరాక్రమం కోసము ఆయన సింధూరాన్ని ధరిస్తాడు. ఈరోజు మన వీర జవాన్లందరూ కూడా మన భారత్ భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో ఇక శత్రుదేశం మన వైపు చూడాలన్నా సరే వణికిపోయేటువంటి విధంగా శ్రీ హనుమాను వలె ఈరోజు మన వీర జవాన్లు సింధూరాన్ని ధరించి ఆపరేషన్ సింధూర్ను చేస్తున్నారు. మరి అటువంటి వారి శ్రేయస్సు కోసం, అటువంటి వారి యొక్క క్షేమం కోసం మనందరము కూడా సచ్చరితను పారాయణ చేద్దాం. అనేక పారాయణ గ్రూపులు ఉన్నాయి, అనేక మంది ప్రతిరోజు పారాయణ చేస్తుంటారు. కొన్ని వేల మందిరాలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. అనేక మంది సత్సంగకర్తలు ఉన్నారు, అనేక మంది శ్రీ sai సచ్చరితను నిత్యం మననం చేసేటువంటి వారు ఉన్నారు. మీ అందరికీ కూడా చేతులు జోడించి ప్రణామం చేస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను. దేశం కోసం ఒక్క వారం పారాయణ చేయండి. ఈ పారాయణకు ఒక విశిష్టత ఉంది. సోమవారం నుండి పారాయణ మొదలు పెడితే ఆదివారం ముగుస్తుంది. సోమవారం రోజు శ్రీ sai సచ్చరిత తెలుగు అనువాద గ్రంథం పతినారాయణరావు గారు అనువాదించినటువంటి ఆ గ్రంథానికి 72 వసంతాలు పూర్తవుతున్నాయి. కాబట్టి ఈ వారం రోజులు మనం పారాయణ చేస్తే ఖచ్చితంగా సచ్చరిత 72వ వార్షికోత్సవం నాటికి దేశంలో పరిస్థితులన్నీ సద్దుమణిగి, అల్లరి మూకలు తోక ముడిచి, శత్రుదేశం సలాం చేసి వెళ్ళిపోయేటువంటి స్థితి రావాలి అని చెప్పి మనందరము కూడా సచ్చరితను పారాయణ చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంకల్పాన్ని అందరూ తీసుకొని సచ్చరితను రేపు సోమవారం నుండి ఆరంభించండి. సప్తాహ పారాయణ అంటే గురువారం అనేటువంటి పిడివాదానికి వస్తే పక్కన పెట్టి సోమవారం నుండి ఆదివారం వరకు యుద్ధవీరుల క్షేమం కోసం ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, భారతదేశం హనుమాను కన్నా కూడా శక్తివంతమైనటువంటి దేశం అని చెప్పి నిరూపించడానికి ఆ రోజు శ్రీరామచంద్రమూర్తి దీర్ఘాయుషు కోసం ఆంజనేయుడు సింధూరాన్ని ధరించారు. ఈరోజు భారతదేశ రక్షణ కోసం ఆపరేషన్ సింధూర్ పేరిట జవాన్లు పోరాడుతూ ఉన్నారు. ఒక్క జవాన్ ప్రాణం కూడా నేల రాలకూడదు. మనం సరిహద్దుల్లోకి వెళ్ళి పోరాటం చేయకపోవచ్చు, కానీ ఇంట్లో కూర్చొని ఆ యుద్ధ వీరులకు శక్తినిచ్చేటువంటి గొప్ప ఆయుధం మన దగ్గర ఉంది. అదే శ్రీ sai సచ్చరిత. దాని పారాయణను కొనసాగిద్దాం. ఓం శ్రీ సాయిరాం.